రెండోది ఏంటి? రెండోది ఏంటి? బైబుల్ చేతిలో ఉంది, కానీ దాన్ని తీసి చదవరు. దాన్ని ఎలా వాడతారంటే జ్వరాలు పోవటానికి, జ్వరాలు పోవటానికి, నడువు నొప్పులు తగ్గడానికి. పలానా ప్రాంతంలో దావీదులాగా యుద్ధానికి వెళ్తూ ఉంటే దావీదుకి కాలు పట్టేసింది, దేవుడికి ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే తగ్గించాడంట, మీరు కూడా ప్రార్థన చేయండి కాలు నొప్పులకి. ఎలా మారిపోయింది బైబుల్? మరో మరో నిమ్మకాయ మరో నిమ్మకాయలా మారిపోయింది బైబుల్. ఇదొక చీకటి. బైబుల్ చేతికి ఎందుకు ఇచ్చాడంటే మీరు అజ్ఞానంలో బ్రతుకుతున్నారు, దీన్ని చదివి జ్ఞానాన్ని తెచ్చుకోమని దేవుడు చేతికి ఇస్తే ఆ బైబుల్కి నీట్గా గోల్డ్ పెయింట్ వేసుకుని పేపర్లకి ఎంత రేట్ అయినా పర్వాలా. ఈరోజు పెళ్ళికి వెళ్తున్నానా, పెళ్ళి నా శారీ ఏంటి green colour, green colour Bible కావాలి, ఎంత? మూడు వేలు. పర్వాలా తీ, మూడు వేలు. ఈరోజు ఏంటి birthday function, red colour sari కట్టుకుంటున్నాను, రెడ్ కలర్ బైబుల్ ఉండాలి. ఈరోజు మా పెళ్లి రోజు బ్లూ కలర్ బైబిల్ ఉండాలి. ఏంటంట అది? ఇదొక రకమైన చీకటి. క్రైస్తవులు ఏం చెప్తున్నారు? మేము వెలుగులో ఉన్నాం, సత్య సంబంధులు అని చెప్పుకుంటున్నారు. కానీ ఎలా నడుస్తున్నారు? చీకటిలో నడుస్తున్నారు. ఏం చీకటి అది? కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. విగ్రహారాధన చేయొద్దని దేవుడు చెప్తే విగ్రహారాధన క్రైస్తవంలో జరుగుతుంది. అన్యాచారాలు మూఢనమ్మకాలకు పోవద్దంటే ఆ చెప్పిన బైబిల్నే మూఢనమ్మకానికి ఒక పెద్ద మెట్టులా చేశారు. బైబిల్లో ఉన్న వాక్యాన్ని వంట పట్టించుకొని జీవితాలు మార్చుకోండి, పాపాన్ని విడిచిపెట్టమని చెప్తుంటే బైబిల్ కలర్లు మారుస్తున్నారు. ఏదైనా వస్తువుకి మనం ఒక ఐదు వందల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి రేపు వచ్చి తీసుకుంటానని చెప్పి మరలా రేపు వెళ్ళేసరికి ఆ వస్తువు అక్కడ లేకపోతే ఎవరైనా ఊరుకుంటారా? ఊరుకుంటారా? నేను డీజే మైక్ తీసుకుంటా వెళ్ళా, అదే ఉంది, ఆ మైక్ తీసుకుంటా వెళ్ళాను. ఆ మైక్ తీసుకుంటా డబ్బులు నా దగ్గర సరిపోలే, ఏటీఎంకి వెళ్ళి రావాలి. ముందు ఒక ఐదు లాస్ట్ పీస్ అంటది ఆ స్టోర్లో, ఐదు వందలు ఇచ్చేసి అన్న మళ్ళీ వస్తానని చెప్పాను, వెళ్ళాను. వెళ్ళొచ్చేలోపు రేటు తేడా చెప్పాడు. మళ్ళీ వచ్చిన తర్వాత లేదు లేదు మీ కుర్రోడిని పిలిపించండి బయటికి, ఆయన నాకు ఎంతే చెప్పాడు, ఎంతే ఇస్తాను నేను, ఆయన అడ్వాన్స్ కూడా ఇచ్చాను అంటే కాసేపు వాళ్ళు ఏదో తర్జన భర్జన పడ్డారు, నా వస్తువు నాకు ఇచ్చారు, నా రేటుకి ఇచ్చారు. అంటే మనిషిగా నాకేదైనా కావాల్సిన వస్తువు నేను బుక్ చేసుకున్నప్పుడు అది నా చేతికి రాకపోతే నేను ఊరుకోనే, ప్రాణం పెట్టినోడు క్షమిస్తాడా? భూమి మీద కొన్ని వస్తువులకి డబ్బులు కట్టి అది మన చేతికి సరిగ్గా రాలేదనుకో మనమే ఊరుకోం. అలాంటిది మన పాపాల కోసం ప్రాణం పెట్టిన ఆయన విడిచిపెడతాడా? మీ గురించి చనిపోయాను, మీ మూర్ఖత్వం నుండి విడిపించాను, మీ చేతులకి నా ఉద్దేశాన్ని నా మార్గాల్ని మీ చేతులకు అప్పగిచ్చాను. ఇచ్చిన తర్వాత కూడా మీ సొంత జ్ఞానం కోసం, మీ మెప్పు కోసం, మీ యొక్క శరీర డంబం కోసం, మీ నేత్రాశ కోసం మీకు నచ్చింది చేస్తూ పోయారు.
ప్రాణం పెట్టినోడు పొరపాటును విడిచిపెట్టడు. అదే చెప్తున్నాడు చూడండి. మేము వెలుగులో ఉన్నామని చెప్పుకొనుచు చీకటిలో నడిచిన ఎడల వాడు అబద్ధం ఆడుచు సత్యమును జరిగింపకు యుందురు. ఏంటంట? సత్యాన్ని అస్సలు జరిగింపరు.